ఓటర్ల జాబితాలో అవకతవకలపై ప్రజల్లో అనవసర అనుమానాలు రేకెత్తిస్తున్నారని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేశ్ కుమార్ అన్నారు. ఈసీపై విపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు, బీహార్ ఓటర్ల ప్రత్యేక సవరణ అంశాలపై ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎన్నికల సంఘం వివరణ ఇచ్చింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎన్నికల సంఘానికి ఎలాంటి భేదభావాలు ఉండవని, ఎన్నికల సంఘం అన్ని పార్టీలను సమానంగా చూస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ జ్ఞానేశ్ కుమార్ పేర్కొన్నారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పాటు విపక్ష పార్టీల నేతలు ఈసీపై చేస్తున్న ఆరోపణలకు ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎన్నికల సంఘం అధికారులు వివరణిచ్చారు. ఎలాంటి ఆధారాలు లేకుండానే కొందరు ఓటు చోరీ పేరుతో అనవసర అనుమానాలు రేకెత్తిస్తున్నారని, ఇది ముమ్మాటికి రాజ్యాంగాన్ని అవమానించడమేనని అన్నారు. ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి ఓటర్లతో రాజకీయం చేయాలనే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై సీఈసీ జ్ఞానేశ్ కుమార్ స్పందిస్తూ ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎన్నికల సంఘం తన పని తాను చేసుకుంటుందని తెలిపారు. దుష్ప్రచారాల పట్ల తాము ఏమాత్రం భయపడబోమని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల్లో లక్షలాది మంది పోలింగ్ ఏజెంట్లు, ఉద్యోగులు సమర్థంగా తమ విధులు నిర్వహించారన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎప్పుడూ చట్టాలను గౌరవిస్తుందన్నారు. ఓటర్ల అనుమతి లేకుండానే కొంతమంది ఓటర్ల ఫోటోలు మీడియాలో వచ్చాయని, ఓటర్ల వ్యక్తిగత గోప్యతకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘానికి ఉందన్నారు.
चुनाव आयोग के लिए न तो कोई विपक्ष है, न तो कोई पक्ष है, सब समकक्ष हैं। चाहे किसी भी राजनीतिक दल का कोई भी हो, चुनाव आयोग अपने संवैधानिक कर्तव्य से पीछे नहीं हटेगा। पिछले 2 दशकों से लगभग सभी राजनीतिक दल मतदाता सूची में त्रुटियों के सुधार के लिए मांग करते रहे हैं।
బీహార్లో చేపట్టిన ఎస్ఐఆర్ ప్రక్రియలో పార్టీలు, ఓటర్లు, బీఎల్ఓలు భాగస్వాములయ్యారని, ఓటరు సవరణ జాబితాలో ఓటు తొలగిస్తే అభ్యంతరాలు తెలపచ్చన్నారు. బీహార్లో ఓటు చోరీ జరిగిందనే ఆరోపణలు వాస్తవం కాదని సీఈసీ జ్ఞానేశ్ కుమార్ స్పష్టం చేశారు. పార్టీలు నియమించిన బీఎల్ఓల సమక్షంలోనే ఎస్ఐఆర్ జరిగిందని, అయినప్పటికీ ఎస్ఐఆర్పై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
एसआईआर की प्रक्रिया में सभी मतदाता, बूथ लेवल ऑफिसर्स और सभी राजनीतिक दलों द्वारा नामित 1.6 लाख बीएलएज ने मिलकर एक प्रारूप सूची तैयार की है। इस प्रारूप सूची की एक कॉपी आप सभी लोगों को दी गई है। बिहार के एसआईआर में 1 अगस्त से 1 सितंबर का समय निर्धारित है।
अभी भी 15 दिन का समय बाकी है। चुनाव आयोग सभी राजनीतिक दलों को, उनके द्वारा नामित बूथ लेवल एजेंट्स को, नेशनल लेवल पॉलिटिकल पार्टीज को, स्टेट लेवल पॉलिटिकल पार्टीज को आह्वान करता है कि आने वाले 15 दिनों में जो भी प्रारूप मतदाता सूची उनको दी गई है, उसमें अगर कोई भी त्रुटि हो तो उसको प्रिस्क्राइब्ड फॉर्म के तहत जमा करें। चुनाव आयोग के दरवाजे हमेशा सबके लिए समान रूप से खुले हुए हैं।
బీహార్లో గడిచిన 20 ఏళ్లుగా ఓటర్ జాబితాలో ఇంటెన్సివ్ రివిజన్ జరగలేదని గుర్తు చేసిన సీఈసీ సంస్కరణల్లో భాగంగానే బీహార్లో ఓటర్ జాబితా సవరణ జరిగిందన్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుందన్నారు. ఓటు హక్కు కోసం ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించిన సీఈసీ దరఖాస్తు చేసుకోకుండా ఓటు హక్కు ఎలా వస్తుందని ప్రశ్నించారు. రాజ్యాంగం ప్రకారం పౌరులు స్వచ్ఛందంగా ఓటు వేయవచ్చని తెలిపారు.
जब पिछले 20 सालों से इंटेंसिव रिवीजन नहीं हुआ, हालांकि पहले होते थे, अभी तक भारत में 10 से ज्यादा बार स्पेशल इंटेंसिव रिवीजन हो चुके हैं। और स्पेशल इंटेंसिव रिवीजन की खासियत यह होती है कि मतदाता सूची को, इलेक्टोरल रोल को टोटली मैक्सिमम प्योरीफाई करने के लिए एक इन्यूमरेशन फॉर्म भरा जाता है और हर मतदाता उसको जब भर के देता है तो उसका नाम मतदाता सूची में फ्रेश, एकदम नए तरीके से सूची बनाई जाती है।
Bureau report, Doordarshan news.